Welcome to iDream. నేను మీ జర్నలిస్ట్ అలీంని. ప్రస్తుతం రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి మార్పులు చేర్పుల మీద ఏదైతే దృష్టి సారించారో, ఇందులో భాగంగా సుమారు నియోజకవర్గాలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వీరందరితో కలిపి 38 మందిని మార్చడం జరిగింది. ఏదైతే ఈ మార్పు ఉందో రాబోయే ఎన్నికల మీద ఏ విధంగా ప్రభావం చూపుతుంది అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడతాకి సీనియర్ జర్నలిస్టు, రచయిత, ఎడిటర్ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీ చైర్మన్ KOMMINENI శ్రీనివాసరావు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
ముందుగా మీకు హ్యాపీ న్యూ ఇయర్. జనవరి 1 తర్వాత ఫస్ట్ ఇది. సార్ చెప్పండి, ఏదైతే ఈ మార్పుల వల్ల ఎలా ఉండబోతుంది పరిస్థితి? అంటే కొంతమంది క్యాడర్ కూడా భయపడుతున్నారు.
క్యాడర్ భయపడాల్సిన అవసరం ఉంది, వాళ్ళకి కొత్త ఉత్సాహం వస్తుంది. యాక్చువల్గా నేను విన్నది ఏంటంటే ఈ 38 మందిలో దాదాపు 80-90% గెలిచే అవకాశం ఉందని ఒక ఆయన ఎవరో నాతోటి విశ్లేషిస్తూ చెప్పాడనమాట.
సర్వేలు అవును.
కొన్ని 2-3 కొంచెం లోటుపాట్లు ఉండొచ్చు, కానీ సరే అవి దాన్ని పక్కన పెడితే జగన్ గారు ఎంత సాహసోపేతమైన మనిషి, ఎంత ధైర్యశాలి, అందరికంటే ఎంత వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్నారు అంటానికి ఇవన్నీ ఉదాహరణలు. ఎందుకు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదేదో మాట్లాడవచ్చు, ఏదో బదిలీ అని, ఈనాడు వాళ్ళు ఏదో పిచ్చి రాతలు రాయొచ్చు, ఆంధ్రజ్యోతి వాళ్ళు ఏదో తలక మాసిన రాతలు రాయొచ్చు, అది వేరే విషయం.
ఇంకా ఫిక్స్డ్ అది.
ఇప్పుడు జనసేన టీడీపీ మధ్య పొత్తు జరుగుతున్నప్పుడు ఇంతవరకు వాళ్ళు ఎన్ని సీట్లు అనేదే తేల్చుకోలేకపోయారు. బీజేపీ తోటి జనసేన పొత్తు ఉందో లేదో, బీజేపీ తోటి జనసేన పొత్తు అధికారిక సంబంధం అయితే ఈయన టీడీపీతో పెట్టుకున్నది అక్రమ సంబంధమా సక్రమ సంబంధమో తేల్చుకోలేదు ఇంతవరకు. ఎన్ని సీట్లలో వీళ్ళు పోటీ చేస్తారు, ఒకవేళ బీజేపీ వస్తే ఆ పార్టీకి ఎన్ని ఇస్తారనేది లేదు. పోనీ ఎంతమంది క్యాండిడేట్లు మార్చకుండా అసలు ఎవరిని మార్చకుండా ఉంటామని చెప్పే ధైర్యం ఉందా? మొన్నే కదా ఆయా సభల్లో జరుగుతా నేను అన్ని సర్వేలు చేయిస్తున్నా, అది చేస్తా ఇది చేస్తాను, మార్పులు చేసేస్తానని చెప్పిన పెద్ద మనిషి ఈనాడు రామోజీరావు కానీ వీళ్ళందరూ జగన్ గారు చేసే పెద్దాన్ని ఎందుకు, ఆయన పార్టీ ఆయన ఇష్టం మార్చుకుంటాడు, సర్వేల ప్రకారం ఎవరెవరిని పెట్టుకోవాలో అడ్జస్ట్ చేసుకుంటారు.
అవును.
దానికి మళ్ళీ వక్రీకరించడం, దళితులే బల, దళితులు బదిలీయా, దళితులు బదిలీ ఏంటి, ముగ్గురు రెడ్లను మార్చి బీసీలకు ఇచ్చినటువంటి చరిత్ర బహుశా ఈయన పార్టీలో ఉంది. అది ధైర్యంతో చేయగలిగాడు. మామూలుగా అయితే చేయరు.
అంటే అంత సీనియర్ పొలిటీషియన్ కూడా చేయలేరు కదా.
అసలు ఇంత ముందుగా పర్ఫెక్ట్గా తనకున్నటువంటి సమాచారం ఆధారంగా 1 by 1 1 1 టక్క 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 చేసి ఎవరేమన్నా అనుకోని, కొంతమంది నెగిటివ్ చేయని, కొంతమంది వ్యతిరేక వ్యాఖ్యలు చేయని, ఏమన్నా చేయని, పార్టీ ప్రతిపక్షాలు, ప్రతిపక్ష మీడియా పిచ్చి ప్రచారం చేసినా కూడా అస్సలు కేరేజ్ ఆట అంటున్నాడు. తన మాన అది అసలు సమస్య ఏంటంటే తెలుగుదేశం పార్టీ వారికి, చంద్రబాబు నాయుడు గారికి, రామోజీరావు గారికి, పవన్ కళ్యాణ్ గారికి జుట్టు పీక్కునే పరిస్థితి. ఏంది మనం ఎంత చెబుతున్నా అసలు ఆయన ఒక్క మాట మాట్లాడకుండా తన మానాన్ని తను భయపడలేదేంటి? అసలు ఎందుకు భయపడ్డు జగను? ఏంటి అసలు ఇంతమందిని ఇష్టమైన ఆయన ఏ ఆధారంగా మార్చేసేస్తున్నాడు అంటే మనం ఏది ఇప్పుడు మీరు ఒకటి గమనించండి, వీళ్ళకి తెలుగుదేశం వారికి ఏమాత్రం బుద్ధి జ్ఞానం ఉన్నా, కాస్త ఏమాత్రం మాన మర్యాదలు ఉన్నా వీళ్ళు విమర్శించకూడదు. ఎందుకని? వీళ్ళే కదా అన్ని నియోజకవర్గాలు తిరిగింది, లోకేష్ గారు తిరిగాడు కదా, పాదయాత్ర చేశాడు కదా, చేసినప్పుడు ప్రతి ఎమ్మెల్యేని ఎంతమంది వీలైతే అంతమంది ఎమ్మెల్యేని రకరకాల ఆరోపణలు చేశారు కదా.
యువగళం పాదయాత్ర.
వాళ్ళలో కొందరు మారిస్తే శభాష్ అని మెచ్చుకోవాల్సింది పోయి లోకేష్ ఇదేంది అట్లా చేశారు ఇట్లా చేశారు, వాళ్ళని ఏం చేశారు వీళ్ళని, ఇదే ఈనాడు ఇదే ఆంధ్రజ్యోతి అప్పుడు రాసినాయి కదా, ఆ ఎమ్మెల్యే మీద అంత ఆరోపణ ఎంత ఆరోపణ, ఆ ఎమ్మెల్యే ఎంత దోపిడీ చేశాడు, చేశాడా లేదనేది పక్కన పెడదాం, నేనేమి చేశాడని నేను సర్టిఫై చేయట్లే.
వావ్.
కానీ తెలుగుదేశం వాళ్ళకి నైతిక అర్హత ఎక్కడ ఉంటుంది? వన్స్ నువ్వు పలానా వాడివి, నువ్వు అక్రమాలు చేస్తున్నావు అని చెప్పాడు, ఆ అక్రమాలు చేస్తున్నాడని చెప్పిన వాళ్ళలో ఒకళ్ళని జగన్ గారు మార్చారు అనుకుందాం, అప్పుడు హర్షించాల్సింది ఎవరు? మేము మార్పిచ్చామని క్రెడిట్ తీసుకో కావాలంటే, మేము చెప్పబట్టే మార్చాడు, మంచిదే ఇది అని చెప్పమానండి. ఇదేంది మార్చకపోతే ఒక ఏడుపు, మార్చితే ఇంకో ఏడుపు. సో ఈ రకంగా తెలుగుదేశం పార్టీ ఎప్పటికప్పుడు సెల్ఫ్ గోల్ వేసుకుంటుంది. నేను అడిగిన దాంట్లో నేను చెప్పింది కరెక్టా కాదా?
అంతే సార్.
లోకేష్ గారు కానీ, లోకేష్ గారు యువగళం ఆ పాదయాత్ర జరిపాడు కదా, జరిపిన ప్రతి ఆయన తిరిగి నియోజకవర్గాలన్నింటిలో తిట్టాడు కదా, వాటిలో చాలా వరకు అబద్ధాలు అయినప్పటికి కూడా మరి ఆయన ఆ ప్రాతిపదిక తీసుకుంటే మార్చితే తప్పే ఉంది.
అవును, యువగళం పాదయాత్ర.
నువ్వే చెప్తావు కదా మార్చమని, లేదా మార్చాలనే ఉద్దేశం ఉన్నట్టు నువ్వే చెప్తావు కదా మార్చాలని, వాళ్ళు అక్రమాలకు పాల్పడుతున్నారని. మరి అటువంటిప్పుడు నువ్వు దాన్ని ఎట్లా వ్యతిరేకిస్తావు? దానికి వ్యతిరేకంగా వ్యాఖ్యలు ఎట్లా చేస్తావు? అంటే కేవలం ఏదోటి జగన్ ఏమని చేసినా బురదేయటం. ఈ బురదేసే కార్యక్రమంలో భాగంగానే వాళ్ళు విమర్శిస్తున్నారు. ఇక అది పక్కన పెడితే ఇటువైపు వచ్చినప్పుడు ఏమేమి మార్పులు జరిగాయి? చెన్నకేశవరెడ్డి గారు ఆయన ఎమ్మిగనూరు, ఆయన మార్చి ఒక బీసీ వర్గానికి సంబంధించి ఇచ్చారు.
అవునండి
అంతకుముందు ఆర్కే గారిని మనం చూసాం.
సార్.
అలాగే మంత్రి గుడివాడ అమర్నాథ్ గారిని ఆపారు, ఆపి ఇంకొక ఆయనకి ఇచ్చారు.
అవును.
అలాగే చెల్లిపోయిన వేణుగోపాలకృష్ణ గారిని రామచంద్రపురం నుంచి రాజమండ్రి రూరల్కి మార్చారు.
Yes sir.
అక్కడ రాజమండ్రి మన రామచంద్రపురంలో డైరెక్ట్గా ఒక బీసీ క్యాండిడేట్ని మార్చి బీసీ క్యాండిడేట్కే ఇచ్చారు.
Pilli Suryaprakash
Rajahmundry రూరల్లో అగ్రవర్ణానికి సంబంధించిన వ్యక్తిని మార్చి బీసీకి ఇచ్చారు. ఈ 7 చోట్ల బీసీలకి అదనంగా ఇస్తే ఈ తప్పు పట్టే రకంగా ఈనాడు ఆంధ్రజ్యోతిలు రాసుకుంటే వాళ్ళు రేపు అసలు డ్రామా మొదలైన తర్వాత కదా వాళ్ళకి జనసేన టీడీపీ క్యాండిడేట్ డిక్లేర్ చేసిన తర్వాత కదా అసలు డ్రామా అంత సినిమా మొదలయ్యేది. సో ఈయన జగన్ గారు చాలా ధైర్యంగా చేసుకెళ్తున్నాడు. అయితే ఒకటి రెండు పాయింట్ల మీద మాత్రం కొంచెం ఎట్లా ఈయన ఇట్లా చేశారు కదా, దీనివల్ల ఏమైనా నష్టం జరుగుతుందా అన్న అనుమానాలు కూడా ఉండొచ్చు. ఎందుకంటే మిగతావన్నీ ఎట్లా ఉన్నప్పుడు కూడా కొన్నిటి మీద అయినప్పటికి కూడా వాటన్నిటిని అధిగమించి జగన్ గారు అమలు చేసిన స్కీములు వాటన్నిటి ఆధారంగా అందరూ గెలుస్తారని వాళ్ళు నమ్ముతున్నారు. ఓకే, సో తర్వాత వీళ్ళకంటే వీళ్ళతో పాటు ఎదుటి వాళ్ళ యొక్క క్యాండిడేట్ల మీద కూడా ఆధారపడి ఉంటుంది కొంత. సో ఇవన్నీ పరిగణలో ఇప్పుడు జగను చంద్రబాబు గారు ఎవరు హామీలు నెరవేర్చారు? జగన్ గారు. చంద్రబాబు గారి మీద నమ్మకం లేదు కదా, మేనిఫెస్టో అనేది తీసి దాచేశాడు.
మేనిఫెస్టోని తీస్తారు కదా.
అలాగే క్యాండిడేట్ దగ్గరికి వస్తుంది. క్యాండిడేట్ దగ్గరికి వచ్చినప్పుడు ఎవరు బాగా కొంచెం ప్లస్, ఎవరు మైనస్. ఒక్కొక్కసారి మైనస్ అయినా కూడా పార్టీని బట్టి, పార్టీ అమలు చేసే విధానాలను బట్టి, వాళ్ళకున్న నిజాయితీని బట్టి కూడా గెలిచిపోతుంటారు. సో ఇప్పుడేంటి పెర్ఫార్మెన్స్ మీదే జగన్ గారు గెలవాలి, అప్పుడేంటి హామీల మీద, ఆ హామీలు అమలు చేసినటువంటి పెర్ఫార్మెన్స్ మీద ఇప్పుడు ఎన్నికలకి వెళ్తున్నాడు. ఆ ఎన్నికలకి వెళ్ళేటప్పుడు ఆయన గడప గడప కన్నారు, అన్ని రకరకాలు చేశాడు. ఆ నేపథ్యంలో అక్కడ లోకల్గా ఉన్న ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ఉన్నాడు అనుకుందాం సపోజ్, ఆయన చాలా కష్టపడి తిరిగి ఉండొచ్చు, కానీ ఆ పార్టీలో అందరినీ కలుపుకెళ్ళలేదు, వర్గాలు ఏర్పడి.
యా,
అప్పుడు ఏం చేయాలి? వాళ్ళ వల్ల నష్టం జరుగుతుందనే భయం ఉంటుంది, భావన ఉంది.
మార్చారు
అప్పుడు ఏం చేయాలి? ఏ నాయకుడైనా సరే మార్చాల్సిన పరిస్థితి రావచ్చు.
అంటే ఆ డెసిషన్ చాలామంది తీసుకోలేరు కదా సార్.
అదే ఇక్కడ జగన్ ధైర్యం అదే.
అదే అదే.
అది దాన్ని ఇప్పుడు దీనివల్ల వచ్చే కష్ట నష్టాలు కానీ లాభ నష్టాలు కానీ భరించడానికి ఆయన సిద్ధం, మొహమాటమే లేదు. ఆయన నేను ఈ రకంగా అయితే సక్సెస్ అవుతాను అనుకున్నాడు, సక్సెస్ అవుతాడు. అక్కడక్కడ ఒకటి రెండు తేడా రావచ్చు. అంత why not 175 అన్నది ఆయన ధ్యేయం, దానికి అనుగుణంగా వెళ్తున్నారు. ఇంకా 3 నెలలు టైం ఉంది, ఇంకా 2 నెలలు నామినేషన్ రావడానికి ఇంకా 2 నెలలు టైం ఉంది. ఒకవేళ వీళ్ళల్లో కూడా ఎక్కడన్నా మరీ నెగిటివ్ ఉందనుకోండి, అప్పుడు మళ్ళీ మార్చడనే గ్యారంటీ లేదని నేను అనుకుంటున్నా, మార్చకూడదనేమి లేదు అనేది అభిప్రాయం. అయితే ఒక్కసారి జనరల్గా అనౌన్స్ చేసిన తర్వాత అంత ఉండకపోవచ్చు. ఉదాహరణకి కేసీఆర్ గారు అలంపూర్ నియోజకవర్గంలో అట్లాగే మార్చారు. ఏమని, అంతకుముందు అబ్రహం గారు అనే ఎవరు ఉండేవారు, ఆయనకి దాదాపు ఇస్తున్నట్లుగా ప్రకటించారు, కానీ ఆపారు. ఆపి మళ్ళీ ఇంకో క్యాండిడేట్ని మార్చేసరికి అక్కడ గెలిచాడు. సో అట్లా కొన్ని జరగచ్చు, లాస్ట్ మినిట్ అడ్జస్ట్మెంట్స్ అంటారు, వాటిని కూడా జరిగితే జరగచ్చు. బట్ ఏదేమైనప్పటికీ కూడా జగన్ గారు చేసిన దాంట్లో మైనార్టీ సీటు మార్చలేదు. మైనార్టీల సీట్లు మైనార్టీకే ఇవ్వటం కాకుండా కదిరిలో సిద్ధారెడ్డి గారని ఒక రెడ్డి గారి సీటుని మార్చి మైనార్టీకి ఇచ్చారు. మరి అది గొప్ప విషయమే కదా. విజయవాడ వెస్ట్లో ఒక అగ్రవర్ణానికి సంబంధించిన వ్యక్తిని మార్చి ఒక మైనార్టీకి ఇచ్చారు, మరి అది గొప్ప విషయమే కదా, అంటే సామాజిక న్యాయం చేసినట్లే కదా.
ముస్లిం. అవునండి.
అట్లాగే గుంటూరు వెస్ట్లో మంత్రి బీసీ మంత్రే కదా ఆవిడకి ఇచ్చారు.
అవును
మరి అప్పుడు అగ్రవర్ణాన్ని మార్చి ఇచ్చినట్లే కదా, మరి కాదని ఎట్లా అంటారు?
అవును
మరి ఇప్పుడు దీంట్లో బీసీలకు బలి అయింది ఏముంది, దళితులు బలి అయింది ఏంది అంటే ఈనాడు వాళ్ళు, ఆంధ్రజ్యోతి వాళ్ళు లేదా రాసే పచ్చి అబద్ధాలని తెలిసిపోతుంది కదా, లేదా చంద్రబాబు గారు కానీ తెలుగుదేశం వాళ్ళు ఎవరైనా కామెంట్ చేస్తే అవన్నీ అసత్యాలని తెలుస్తుంది కదా.
అవును.
సో ఇట్లా మొత్తం అన్ని ఎగ్జాంపుల్ చెప్తే టైం ఎక్కువ పడుతుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఆయన యాంగిల్లో ఆయన ముందుకెళ్తున్నారు, మీరు దాన్ని తట్టుకునే పరిస్థితి ఉంటే తట్టుకోండి, ఎదుర్కోండి, అంతే తప్ప నువ్వు అట్లా నువ్వు నీ క్యాండిడేట్ల గురించి నువ్వు చెప్పుకోవాలి కానీ ఎదుటాల క్యాండిడేట్ల గురించి వీళ్ళు ప్రచారం చేసి పెడుతున్నారు. అంతవరకు సంతోషమే. ఎందుకంటే ఈ వైసీపీ వాళ్ళ క్యాండిడేట్ల గురించి తెలుగుదేశం వాళ్ళు ఎక్కువ ప్రచారం చేస్తున్నారు.
ఇప్పుడు వాళ్ళ బాధ ఏంటో అర్థం కావట్లే.
వాళ్ళ బాధ ఏంటంటే నువ్వు మార్చేసి మళ్ళీ జనంలో ఒక కొత్త ఉత్సాహం తీసుకొస్తున్నాడు, క్యాడర్లో ఒక కొత్త జోష్ వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి ఒక ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆ నియోజకవర్గంలో 2-3 గ్రూపులు ఉన్నాయనుకోండి, వాళ్ళు గొడవలు పడుతున్నారు అనుకుందాం. ఎమ్మెల్యేకి సమర్థత ఉన్నప్పుడు కూడా ఈ గ్రూపుల వల్ల ఏదైనా తేడా వస్తుందేమో అనుకుంటే మార్చారు. అరే ఒక గ్రూప్ మనతో కలుస్తుంది అనుకుంటే ఇప్పుడు మళ్ళీ మొత్తం 3 గ్రూపులు కలిసిపోతాయి కొత్త క్యాండిడేట్ రాగానే. సో సహజంగా ఎక్కువ సందర్భాల్లో కలిసి జరిగేది అది.
అవునండి.
వాళ్ళు అడుగుతారు, నేను మీ అందరితో కలిసే ఉంటాను, మీరు ఎవరు ఇబ్బంది పడొద్దని చెప్తారు కొత్త క్యాండిడేట్లు వెళ్ళి. సో సహజంగానే ఇనీషియల్గా కొత్త క్యాండిడేట్లకి సహకరించే అవకాశం ఉంటుంది, దానివల్ల జనంలో కూడా కొంత ఆదరణ పెరిగే అవకాశం ఉంటుంది. అందుకు భయపడుతున్నారు తెలుగుదేశం వాళ్ళు కానీ లేదా జనసేన వాళ్ళు కానీ, ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇట్టడి అమ్మాబాబుతో ఎవరైనా సరే
కాదు సార్, మామూలుగా జనసేన అధినేత ఏదో సందర్భం వచ్చినప్పుడు మా పార్టీ సీట్లు మా కేటాయింపుల గురించి మీకెందుకన్నారు.
అన్నాడు.
ఇప్పుడు
కరెక్ట్ చెప్పారు.
వైసీపీ వాళ్ళు వాళ్ళ పార్టీకి సంబంధించి మార్పులు చేసుకుంటుంటే వీళ్ళకంటే ఎక్కువ వాళ్ళు బాధపడి కథనాలు రాస్తున్నారు.
వీళ్ళు ఎక్కువ గొడవ చేస్తున్నారు అంటే దాన్ని బట్టి అర్థమవుతుంది ఏంటి, నో డౌట్ ఇప్పుడు పార్టీ అన్న తర్వాత ఎదుటి పార్టీని విమర్శిస్తారు, ఎదుటి పార్టీని కూడా ఈ పాయింట్ మీద కూడా విమర్శించవచ్చు, కానీ ఒక హద్దు దాటి విమర్శిస్తున్నారు వీళ్ళు.
అంతర్గత మార్పులు చేర్పులు ఉంటాయి కానీ మరీ దారుణం అది.
వాళ్ళు అబద్ధాలు చెబుతున్నారు. అబద్ధాలు చెప్పకుండా దళితుల బరి అంటే దళితులు ఎక్కడ, మిగతా వాళ్ళందరూ కూడా అయ్యారు కదా ముగ్గురు.
అవును.
ఎక్కడైనా సరే ముగ్గురు రెడ్లను కానీ మార్చి ఇట్లా ఇవ్వగలిగిన సందర్భం ఎన్నిసార్లు జరిగింది? లేదు తెలుగుదేశం పార్టీలో కమ్మాలను మార్చి బీసీలకి ఇస్తున్నానని చెప్పమానండి ధైర్యం ఉంటే. ఉదాహరణకి గన్నవరం సీట్ ఉందనుకుందాం, అక్కడ బీసీ ఎక్కువే ఉన్నారు కదా, మరి గన్నవరం సీట్లో కమ్మాకు కాదు నేను బీసీకి ఇస్తానని చంద్రబాబు గారిని అప్పచెప్పారు కదా, మరి బీసీకి ఎందుకు అప్పాయి?
యార్లగడ్డ వెంకటరావు నప్ప చెప్పారు కదా,
కానీ వైసీపీలోంచి వెళ్ళిన ఆయనకి కదా,
గుడివాడ ఉంది.
వైసీపీలోంచి వెళ్ళిన ఆయనకి కదా ఇచ్చింది, మరి ఎందుకు ధైర్యంగా అక్కడ బీసీలకి యాదవ్ అంతకుముందు ఒక ఆయన గెలిచాడు కదా వైసీపీ తరఫున, మన కాంగ్రెస్ తరఫున.
అవును అవును అవును
సో యాదవులు ఎక్కువ ఉన్నారు ఇక్కడ, యాదవులకి ఇస్తానని చెప్పొచ్చు. అంత దాకా ఎందుకండి కుప్పం అసలు యాదవులు, కుప్పం బీసీల కేంద్రం, వన్నీ కుల క్షత్రియ గాండ్ల తదితర బీసీల కేంద్రం.
అవును.
అసలు కమ్మాస్ అంతా కలిపి చాలా కొద్ది వేల మంది కూడా ఉండకపోవచ్చు. మరి అక్కడ లక్ష సంఖ్య లక్షల్లో ఉన్న బీసీలని కాదని ఈయన ఎందుకు పోటీ చేస్తున్నాడు చంద్రబాబు గారు? ముందు అక్కడ బీసీకే ఇస్తాను నేను చేయనని చెప్పొచ్చు కదా. అయితే చేస్తాడు. ఎప్పుడు అక్కడ కుప్పంలో ఇది పెరిగింది మనం ఓడిపోతామేమో అనే భయం ఉంటే ఆ పని చేస్తాడు, భయం లేదనుకోండి తనే పోటీ చేస్తాడు. సో ఈ రకంగా మరి 7 సార్లుగా ఆయనే చేస్తున్నాడుగా, మరి ఆయనేమి వదిలేయలేదు కదా. కాబట్టి ఇవన్నీ ఏంటంటే ఎదుటివాడి మీద ఊరికే ఆరోపణ చేయటం, ఒకసారి విమర్శ చేస్తే అది పర్వాలా, కానీ రాజకీయ పార్టీలు చేస్తే కొంత అర్థం చేసుకోవచ్చు. ఈనాడు ఆంధ్రజ్యోతి వీళ్ళు ఎక్కువ రెచ్చిపోయి రాసేస్తున్నారు అంటే వీళ్ళు ఎక్కువ భయపడుతున్నారని అర్థం.
అలాగే సార్, చిన్న ఇది ఏంటంటే కృష్ణా జిల్లాలో చూసినా సరే ఓసీ ఎవరైతే పార్టీలు మారారో వాళ్ళకే సీట్లు ఇస్తున్నారు.
గుడివాడ మీరు ఇందాక అన్నారు.
గుడివాడ వెనిగండ్ల రామవచ్చు, గన్నవరం యార్లగడ్డ వెంకటరావచ్చు.
అవును అవును,
అత్యధిక ప్రయారిటీ బీసీలకు ఇస్తుంటే అంటే ఓసీలకి ఎందుకు ఇవ్వని ఇప్పుడు వెరైటీగా వార్తలు రాస్తున్నారు.
ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి.
అదే అదే.
ఇప్పుడు విజయవాడ వెస్ట్ ఇమ్మనండి, విజయవాడ వెస్ట్ జనసేనకి ఇస్తాడా?
ఇప్పుడు వరకు ముస్లింలు కేటాయించలా, ఆ టీడీపీ వాళ్ళు ముస్లింలు కేటాయించలా.
ముస్లింకే కేటాయించలేదు. ఇప్పుడు వెస్ట్లో ఇద్దరు బీసీలు అడుగుతున్నారు, ముస్లింలు అడుగుతున్నారు, మరి ఎవరికి ఇస్తారు ఏమనండి?
అవును అవును. ఈయనేమో పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నాడు 100 days.
ఎవరు? ఈయన క్లారిటీగా ఈయన ముందుకెళ్తున్నాడు.
అవును.
మరి విజయవాడ సెంట్రల్లో బీసీకి ఇమ్మనండి టీడీపీ వారిని, లేదా విజయవాడ ఈస్ట్లో సిట్టింగ్ ఎమ్మెల్యేని మార్చి ఒక బీసీకి ఇమ్మనండి.
ఇప్పుడు ఆయనకి వెల్లంపల్లికి కూడా గౌరవం ఇచ్చినట్టే కదా సార్.
నేను చెప్పేది ఇక్కడ వైసీపీ వాళ్ళదే అయిపోయింది మన విశ్లేషణ.
అవును,
టీడీపీ వాళ్ళు విమర్శలు చేసేటప్పుడు ఈ ఇబ్బందులన్నీ వాళ్ళకి ఎదురవుతాయి భవిష్యత్తులో.
ఖచ్చితంగా ఇప్పుడు అదే పాఠాలు.
ఇప్పుడు వాళ్ళు అడుగుతారు, మేము ముగ్గురు రెడ్లను మార్చి మేము బీసీలకి ఇచ్చాము, నువ్వు ముగ్గురు కమ్మాలను మార్చి ముగ్గురు బీసీలకి ఇస్తావా అని అడుగుతారు. ఏం చెప్తారు? పైగా ఎస్సీ క్యాండిడేట్లు మార్చిన చోట ఎస్సీలనే పెడుతున్నారు కానీ వేరే వాళ్ళని పెట్టట్లేదుగా.
అవునండి అవును.
ఇంకప్పుడు ఈ మొత్తంలో ఎక్కడైనా ఒక బీసీని తీసి ఇంకో అగ్రవర్ణానికి ఎవరికైనా ఇచ్చుంటే ఈ పాటికి ఇదే ఈనాడు ఇదే ఆంధ్రజ్యోతి రచ్చ రచ్చ చేసి ఇంకేముంది ఇంకేముంది అన్యాయం జరిగిపోయింది. అలా చేయకపోగా అగ్రవర్ణాల వాళ్ళని మార్చి బీసీలు మైనారిటీలు వీళ్ళకి ఇస్తుండేసరికి వీళ్ళకి ఏం చేయాలో దిక్కుతోచక ఇట్లాంటి కామెంట్లు చేస్తారు.
అది కూడా టాస్క్ ఇచ్చినట్టున్నారు సీఎం గారు వాళ్ళకి.
సవాల్, నేను ముగ్గురు రెడ్లు మార్చా, నీకు దమ్ముంటే ముగ్గురు కమ్మాలను మార్చి నువ్వు బీసీలకి ఇవ్వు.
అదే
ఇప్పుడు ఎందుకు కుప్పంలో బీసీ, హిందూపూర్ బీసీ సీటు ఎందుకు బాలకృష్ణ చేస్తున్నాడు?
అవును. అంతకుముందు ముస్లింలు ఉండేవారు సార్ హిందూపూర్ ఎక్కువ, హిందూపూర్ ముస్లింలు కూడా ఎక్కువ.
ముస్లిమ్స్ ఎక్కువ, అంతకుముందు ముస్లిమ్స్ ఎంపీలు కూడా అయ్యారు అక్కడ.
అవునవును
తర్వాత పద్మశాలి వంశ వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు అయ్యారు.
అవునండి
ఇవన్నీ జరిగినాయి కదా. అట్లాగే కుప్పంలో బీసీలు ఒకప్పుడు ఉండేవారు, చంద్రబాబు ఆక్రమించేశాడు. చంద్రబాబు ముందు ఇంకో ఒకళ్ళిద్దరు వచ్చారు.
అవును.
మంగళగిరిలో జనరల్గా కొద్ది 2-3 దశాబ్దాలుగా బీసీలే వస్తున్నారు.
బీసీ క్యాండిడేట్
మరి ఇప్పుడు ఆయన ఎందుకు తెచ్చాడు ఇక్కడ?
తెచ్చాలి అబ్బాయిని పెట్టాడు.
ఇప్పుడు పెనమలూరు ఉంది, పెనమలూరు బీసీ క్యాండిడేట్కి జగన్ గారు ఇచ్చారు ఉదాహరణకి కిందసారి.
పార్థసారథి బీసీ అండి. అవును.
మరి నువ్వు కమ్మాకి ఎందుకు ఇచ్చావు? మరి బీసీ క్యాండిడేట్ అంటే అక్కడ బీసీలు ఎక్కువ ఉన్నారనుకుంటే బీసీలకి ఇవ్వాలి. అంటే నేను ఆయా రాజకీయ పార్టీలు వాళ్ళకున్న బలాన్ని బట్టి ఇచ్చుకుంటే నేను దాన్ని తప్పు పట్టట్లా. కానీ ఎదుటివాడి వైపు 1 వేలు చూపిస్తే నీ వైపు 4 వేలు చూపిస్తే 3 వేలు చూపిస్తే అనే సంగతి మీరు మర్చిపోవద్దని చెప్పడం కోసమే నేను ఈ మాట అంటున్నా.
Okay,
రేపు ఎవరైనా సరే వాళ్ళు ఇంతమంది ముగ్గురు రెడ్లు మార్చి ముగ్గురు బీసీలకి ఇచ్చారా, నువ్వు ఎంతమందిని కమ్మాలని మార్చి ముగ్గురు ఎంతమంది కమ్మాలను మార్చి బీసీలకి ఇస్తావని ప్రశ్న వేస్తే ఏం సమాధానం చెప్తారన్నదే నా argument.
thank you sir, thank you. మొత్తమే కూడాను ఆంధ్రప్రదేశ్లో నూతన విప్లవానికి నాంది పలికారు గౌరవ ముఖ్యమంత్రి. ఏదైతే ఓసీలను కూడా తీసివేసి ఆ ప్రాంతంలో బీసీలకు, ఎస్సీలకు, మైనార్టీలకు సముచిత స్థానం కల్పిస్తున్న నేపథ్యంలో అసలు ఏమి చేయాలి, అభ్యర్థుల జాబితా ఏంటి, టీడీపీ, జనసేన, బీజేపీలు పొత్తులుంటాయనే ఆలోచనలు మాత్రమే ప్రతిపక్షాలు ఉన్నాయి తప్ప అభ్యర్థుల ఎంపిక కూడా చేయకపోవటం అనేది శోచనీయం అంటున్నారు KOMMINENI శ్రీనివాస్ గారు. వీడియో జర్నలిస్ట్ విజయకృష్ణ కలిసి iDream కోసం అబ్దుల్ అలీ, విజయవాడ.